హాయ్ హలో అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనంటే చాలా అంటే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అసలు అప్లోడ్ చేయట్లేదు, ఇంకా నుంచి డైలీ అయితే అప్లోడ్ చేస్తాను. ఎనీవే ఈరోజు అయితే హ్యాపీ ఫ్రైడే. ఏంటి ఈ టైంలో వ్లాగ్ స్టార్ట్ చేస్తుంది అనుకుంటున్నారు? ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఏమో, ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే అవుతా ఉంది. మార్నింగ్ నుంచి ఇంట్లో అయితే ఏం కుక్ చేయలేదు, ఎందుకంటే మా హబ్బీ ఆఫ్టర్నూన్ లంచ్కి రాలేదు కాబట్టి. ఎనీవే ఫ్రైడే కదా, అందుకని చెప్పి కర్రీ ఏదో ఒకటి చేసుకుందామంటే నార్మల్గా కర్రీ ఏం తింటాం, నేను చికెన్ అయితే తెచ్చుకుందామని అయితే రెడీ అయితే అయ్యాను. మా డాడీని అడిగాను వెళ్దామని చెప్పి, సరే వెళ్దామైతే వెళ్ళి రెడీ అయ్యి రానన్నారు. అందుకని చెప్పి రెడీ అయ్యి అయితే వెళ్తా ఉన్నాను. ఇంకా చికెన్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదండి టమాటాలు లేవు, అందుకని టమాటాలు ఇదైతే చికెన్ వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే తెచ్చాను. ఇది మార్నింగే నానబెట్టి పెట్టాను వడలకని చెప్పి, అవన్నీ ప్రిపేర్ చేయాలి. ఇదండి అక్కడ డస్ట్బిన్లో బట్టలు కనిపిస్తున్నాయి కదా, అవి కూడా వాష్ చేయాలి. ఇదంతా బ్లీచింగ్ వేయాలి. అసలు మార్నింగ్ నుంచి అవ్వనే అవ్వలేదు అదంతా వేయడానికి కూడా. ఏమన్నా అసలు ప్రిన్స్తో అవ్వడమే లేదు పని, ఒక్క పని కూడా అవ్వట్లేదు. నా హైబ్రో పెన్సిల్ చూడండి వాడు ఏం చేసిండో. హైబ్రో పెన్సిల్తో ఇది మొత్తం గీసి పెట్టేశాడు. అప్పటికి సగం తుడిచాను, సగం అది వాటర్ ప్రూఫ్ పోవడమే లేదు ఎంత తుడుస్తా ఉన్నా కూడా. మిక్సీ అయితే పట్టేశాను మినపప్పు. ఇదైతే నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా ఉన్నా. మినప్పప్పు అలా అంటే గ్రైండ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మాత్రం క్రిస్పీగా వస్తాయి వడలైతే. నేను దాంట్లో ఎటువంటి సోడా ఉప్పు ఏమీ కలపను, ఓన్లీ సాల్ట్ మాత్రమే. ఎందుకంటే ఎర్రగడ్డ అవి కూడా కలపను, ఎందుకంటే ప్రిన్స్ తింటాడు కాబట్టి వాడు ఎర్రగడ్డ ఉంటే అంతగా ఇష్టపడడు వడలు తినడానికి, అందుకని చెప్పి నేను ఏమీ కలపను దాంట్లో. ఇదండి నేనైతే ఇలా ఆనియన్ అయితే పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. టమాటా కూడా ఇలాగే చేసుకుని అయితే వేసుకుంటాను, ఎందుకంటే గ్రేవీ అయితే ఎక్కువగా వచ్చుద్ది కదా అందుకని చెప్పి. ఇదండి పేస్ట్ని అయితే దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసాను. బయట మా డాడీది ప్రిన్స్ది వార్ జరుగుతూ ఉంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటాను. ఈ లోపల మనమైతే టమాటాని అయితే మిక్సీ అయితే పట్టేసుకుందాం గ్రేవీ లాగా. అది టమాటా పేస్ట్ అయితే అయిపోతే మళ్ళీ దీంట్లో ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇది పచ్చివాసన అయితే లైట్గా పోతా ఉంది. ఇదండి టమాటా ప్యూరీ అయితే రెడీ అయితే అయిపోయింది. ఇదండి ఇది బాగా కలర్ చేంజ్ అవ్వాలి ఇంకా. ఈ లోపల అయితే చికెన్ అయితే కడుక్కుందాం. అదైతే అలా కుక్ అయితే అవుతుంది. బెడ్ సెట్ చేద్దామని అయితే వచ్చేసాను. ప్రిన్స్ బట్టలు అన్నీ అయితే మడతేయాలి. నిన్నైతే వాష్ చేశాను. సిమ్లో పెట్టడం అయితే మర్చిపోయాను, అది ఎక్కడ మాడిపోతుందో. ఇదండి ఇది బాగా కలర్ అయితే చేంజ్ అయితే అయిపోయింది చూడండి. ఇదండి టమాటా ప్యూరీ కూడా అయితే యాడ్ చేసేసాను. కొద్దిగా అయితే ఇది కూడా పచ్చివాసన అయితే పోవాలి. తర్వాత చికెన్ అయితే ట్రాన్స్ఫర్ చేస్తాను దీంట్లోకి. చికెన్ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను. పచ్చి వాసన అంతా అస్సలు లేదు ఫ్రెండ్స్. నార్మల్గా నీట్గా అయితే గ్రేవీ లాగా అయితే ప్రిపేర్ అయితే అయిపోద్ది. ఇది ఇంకొద్దిసేపటికి మసాలా అస్సలు టమాటా వాసన కానీ ఎర్రగడ్డ వాసన కానీ ఏం కొద్దిగా కూడా లేదు.
ఉప్పు పసుపు మసాలా అయితే వేసేసాను. ఇదండి, ఇదైతే లైట్గా అయితే మగ్గింది. ఇప్పుడైతే ఉప్పు సారీ ఉప్పు అయితే వేసేసాను. కారము, ధనియాల పొడి, గరం మసాలా అయితే వేసేస్తా ఉన్నా. ఈ మూడు అయితే వేసి బాగా మిక్స్ చేసి కాసేపు అలా పెట్టి తర్వాత వాటర్ అయితే వేస్తా. మిక్స్ చేసి మూత అయితే పెట్టేస్తా ఉన్నా కొద్దిసేపు అలా. అదండి, ఆయిల్ అయితే సపరేట్ అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ అంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిందని చెప్పి వాటర్ అయితే వేస్తే బాగా వచ్చుద్ది ఇంకా కర్రీ. నా ఎక్స్ప్లెనేషన్లో తప్పుకుంటే కామెంట్స్ అయితే తప్పుగా చేయొద్దండి, నాకు ఇలాగే చెప్పడం వచ్చు. ఇది అయితే మూసి పెట్టేశాను. ఇప్పుడు కొత్తిమీర అయితే వేద్దామని చెప్పి తీసాను. స్టార్టింగ్లోనే కొత్తిమీర వేస్తే ఫ్లేవర్ అనేది అయితే వస్తుంది. ఇదైతే సాంబ్రాణి పొగ అయితే వేద్దామని, నేను ఇంకా ఫ్రెష్ అయితే అవ్వలేదు అసలు. కానీ మా హబ్బీ ఏం కాదులే నేను అయిపోయాను కదా నువ్వు వెయ్యి అని అన్నారు. అందుకని చెప్పి నిప్పులు అయితే రెడీ చేసుకుంటా ఉన్నా. ఎప్పుడు గ్యాస్ మీదే పెడతాను, ఎందుకంటే అమ్మ ఒక్కొక్కసారి పొయ్యి వెలిగిస్తుంది, లేకపోతే లేదు. కొద్దిగా సాంబ్రాణి పొగ వేసుకుందామని. ఇంట్లో అంటే బాగా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే వెళ్ళిపోద్ది, అది నా ఒక స్మెల్ బాగుంటుంది అని చెప్పి. కర్రీ అసలు ఏ స్టేటస్లో ఉందో ఫ్రెండ్స్కి స్నానం చేయించుకుంటే. ఇదండి, నాకు షేర్వా అయితే ఎక్కువ కావాలి అందుకని చెప్పి అంత వాటర్ అయితే వేసాను. బాగా దగ్గరకు వచ్చి కొద్దిగా చిక్కబడేంత వరకు అయితే పెడతాను, అంటే వడల్లో కదా అందుకని చెప్పి. ఈ బౌల్లో అయితే నేను బొగ్గులు ఎప్పుడు తెచ్చి పెట్టుకుంటారు అమ్మ దగ్గర నుంచి. ఇదైతే సాంబ్రాణి అయిపోయింది ఇది కూడా. అదండి, చికెన్ కర్రీ అయితే పర్ఫెక్ట్గా అయితే కుక్ అయితే అయిపోతుంది. ఇలా సైడ్కి అయితే ఆయిల్ అయితే ఫామ్ అవుతుంది కదా, అలా ఈ సైడ్ కూడా అయితే ఆయిల్ బాగా ఫామ్ అయిపోతే కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయితే అయిపోయిందని. ఒక పక్క టీ అయితే పెట్టుకున్నా, మా హబ్బీ టీ అయితే అడిగారు. ఇది అయిపోయిన తర్వాత ప్రిన్స్కి అయితే ఒక రెండు వడలు ఇలా వేసి ఇచ్చేసి నేనైతే ఆ బట్టలు అయితే వాష్ చేసేస్తాను వెళ్ళి. పర్ఫెక్ట్గా అయితే కుక్ అయితే అయిపోయింది, ఇంకైతే ఆపేస్తా ఉన్నా. టైం అయితే కరెక్ట్గా ఎయిట్ థర్టీ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పటికైతే నేనైతే ఫ్రెష్ అయితే అవ్వలేదు, ఎందుకంటే బట్టలు అయితే ఉన్నాయి, అన్నీ వాష్ చేసి ఇది ప్రిపేర్ చేసేసి అవుదామని. నాకైతే కొద్దిగా రైస్ అయితే పెట్టుకో ఉన్నాను. నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను ఫ్రెండ్స్. హెయిర్ స్టైల్ చూడండి, ఇంకా ఎంత హెయిర్ అయితే ఆరనే ఆరలేదు. మా అమ్మ అయితే కిచిడి తెచ్చిచ్చింది, చూపిస్తాను చూడండి. వేడి వేడిగా కిచిడి అల్లుడు కోసం అయితే తెచ్చింది. హాయ్ హలో అస్సలాం అలైకుం, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇది ఫ్రైడే సాటర్డే వ్లాగ్ కలిపి అయితే వస్తుంది, చూసేసేయండి ఎలా ఉందో. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకోటి ఏంటంటే ఇది ఈవినింగ్ రొటీన్ మాత్రమే, అంటే ఈవినింగ్ నుంచి నేను ఏం చేస్తాను ఏంటి అనేది.
చూడండి, వాడు ఎక్కకుండా ఓన్లీ అలా నెడుతూనే ఆడుతూ ఉన్నాడు. నేనైతే టుమారో వస్తే సండే కదా, అందుకని చెప్పి దోశకి అయితే వేస్తూ ఉన్నా మిక్సీకి. దీనిపైన మూతలన్నీ ప్రిన్స్ అయితే విరగ్గొట్టేశాడు. ఇలాగ ఏదో ఒక మూతతో అడ్జస్ట్ అయితే అవ్వడం తప్ప చేసేదైతే ఇంకేం లేదు. వాడు చూడండి ఎలా కొడుతూ ఉన్నాడో అసలు ఆ బండిని. అయితే లంచ్ అయితే పప్పు అయితే ప్రిపేర్ చేశాను. కర్రీ అసలు ఎవరు తినలేదు, ఎందుకంటే మా హబ్బీ రాలేదు కాబట్టి. నేను అస్సలు తినలేదు ఇప్పుడు రైస్. అయితే నిన్న నైట్ మా అమ్మ ఫ్రైడే నైట్ వచ్చి కిచడీ చేశారు. అదైతే మా హబ్బీ అంతగా తినలేదు, అలాగే ఉంచేశారు. అందుకని చెప్పి అది అలాగే ఉన్నింది. నేను మార్నింగ్ అదే తిన్నాను. అందుకని మార్నింగ్ కూడా రైస్ తిని ఆఫ్టర్నూన్ కూడా ఎందుకని చెప్పి స్కిప్ కొట్టేసా. అసలు ఏమీ తినలేదు, ఓన్లీ ఒక టీ మాత్రమే తాగాను. ఇందాక త్రీ ఫార్టీకి ఏమో తాగాను టీ. ఒక పక్క మోటార్ సౌండ్ స్కిప్ చేయండి డిస్టర్బెన్స్గా ఉంటే మాత్రం. నేను ఫ్రెష్ కూడా అయితే అయిపోయాను ఫ్రెండ్స్. ఫుల్గా అయితే కోల్డ్ అయితే అయిపోయింది. ఇదండి ఎన్ని మెంతో ప్లస్లు వాడేస్తా ఉన్నాను. నేనైతే రైస్ తిని మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు. మార్నింగ్ ఎప్పుడు అంత కొద్ది రైస్ మాత్రమే తిన్నాను. అందుకని చెప్పి మా అబ్బి ఏదైనా తే తేడానికి అయితే తినడానికి వెళ్ళున్నారు. ప్రిన్స్ కూడా వెళ్ళినట్టున్నాడు, సౌండ్స్ అయితే రావట్లేదు. అంత బయట అంత వెదరు అంత చల్లగా ఉన్నా కూడా అసలు మా ఇంట్లో ఎలా ఉంది తెలుసా, అంత ఉక్క పోసేస్తూ ఉంది అసలు. ఎనీవే వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.